ఇటీవల కాలంలో బుల్లితెర వర్గాల్లో సంచలనంగా మారింది pavitra jayaram Chandu మరణాల వ్యవహారం. కారు ప్రమాదంలో సీరియల్ నటి pavitra jayaram ప్రాణాలు కోల్పోయింది. ఆ తర్వాత సీరియల్ నటుడు చంద్రకాంత్ సైతం తన పవిత్ర వెళ్ళిపోయిందంటూ ఆమె గురించి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయటం, తన పవిత్ర లేకుండా ఉండలేకపోతున్నా అంటూ పోస్టులు పెట్టి ఆత్మహత్య చేసుకోవడంతో వీరిద్దరి గురించి పలు రకాల వార్తలు వచ్చాయి. pavitra jayaram, చంద్రకాంత్ ఇద్దరూ ప్రేమలో ఉన్నారని, గత కొన్నేళ్లుగా సహజీవనం చేస్తున్నారంటూ చాలా వార్తలు వచ్చాయి. వాటిని వాళ్ళు ఖండించలేదు. అయితే ఇద్దరి మరణం తర్వాత ఇది నిజమేనని చాలామంది ఫిక్స్ అవుతున్నారు. చందు భార్య కూడా వారి బంధం గురించి కామెంట్స్ చేసింది. పవిత్ర పరిచయం అయ్యాకే తన జీవితం నాశనమైందంటూ చెప్పుకొచ్చింది. అలాగే చందు తల్లిదండ్రులు పవిత్రపై విమర్శలు చేశారు. అలాగే పలువురు నెటిజన్లు కామెంట్స్ చేశారు. వారి ఇద్దరికి సంబంధించిన చాలా విమర్శలు వచ్చాయి. చందు చనిపోకముందు పవిత్రపై అందరూ సానుభూతి చూపారు. ఆమె అర్ధాంతరంగా కన్నుమూయడంపై ఆవేదన చెందారు. బుల్లితెర నటి నటులు సంతాపం తెలిపి ఆమెతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పుడైతే చందు పవిత్ర కోసం అంటూ చనిపోయారో అప్పటి నుంచి విమర్శలు మొదలయ్యాయి. పవిత్ర వలన ఒక మంచి కుటుంబంలో విభేదాలు వచ్చాయని, కుటుంబాన్ని విడదీసింది అనే కామెంట్స్ వచ్చాయి. అలాగే చందు భార్యకి మద్దతుగా పవిత్రపై నెగిటివ్ కామెంట్స్ చేశారు. అదే చందు బ్రతికి ఉంటే ఆమె చనిపోయిన మంచి వ్యక్తిగా మిగిలిపోయేవని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక పవిత్ర కూతురు మాత్రం చంద్రకాంత్, పవిత్ర జయరాములు మంచి స్నేహితులని వెల్లడించింది. చందు తన తల్లి పవిత్రల గురించి తప్పుగా మాట్లాడవద్దంటూ విజ్ఞప్తి చేసి, అయితే చంద్రకాంత్ భార్య శిల్ప మాత్రం వారిది అక్రమ సంబంధమే అంటూ స్పష్టం చేసింది. త్రినయని సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి వారి మధ్య వివాహేతర సంబంధం మొదలైందంటూ విమర్శించింది. తమ జీవితాలు ఇలా అయిపోవడానికి కూడా ఆ బంధమే కారణం అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. చందు చనిపోవటంతోనే ఈ విమర్శలన్నీ, ఈ వ్యవహారాలన్నీ బయటకు వచ్చి పవిత్ర నెగిటివ్ అయింది.